అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతుల ఖాతాలో డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారని చెప్పి చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన పథకం ప్రకారం annadata sukhibhava పథకం కింద ప్రతి ఏటా రైతులకు 20,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంకా డబ్బులు అనేవి అయితే వేయలేదు, ఎప్పుడు వేస్తారని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఎవరెవరు అర్హులు, సో ఎంత వేస్తారు, మొదటి విడతల్లో వేస్తామని చెప్పేస్తున్నారు, విడతలు ఎంత వేస్తారు, సో ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది అన్నమాట. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎదురు చూసే పథకం ఏంటంటే annadata sukhibhava పథకం అన్నమాట. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి నెల రోజులు పైగానే అవుతుంది. కానీ ఇంతవరకు ప్రభుత్వం అయితే రైతన్నలకు డబ్బులు అనేవి అయితే వేయలేదని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో మేమైతే చెప్తున్నాము, ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ 28వ తారీఖు అయితే జరిగింది. అందులో కూడా మనకి ఏంటంటే ఈ annadata sukhibhava పథకంపై అయితే ప్రస్తావన అయితే రాలేదన్నమాట. అక్కడ కూడా ఏంటంటే మనకి కేవలం ఈ యొక్క రేషన్ సంబంధించి అలాగే పెన్షన్ సంబంధించి అప్డేట్ ఇచ్చారు, కానీ రైతులకు సంబంధించి లేదంటే మహిళలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. అయితే మనకి దీనికి సంబంధించి అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుంది, అసలు విడతల వారీగా వేస్తామన్నారు కదా, ఎంత వేస్తారో తెలుసుకుందామండి. ముందుగా ఇక్కడ చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య కారణం ఈ యొక్క annadata sukhibhava పథకం అయితే ప్రవేశపెట్టారు. అయితే ఇక్కడ ముందు గత ప్రభుత్వంలో చూసుకుంటే రైతు భరోసా కింద ప్రతి రైతును ఆదుకునేందుకు ప్రభుత్వం అయితే ఈ పథకం అనేది తీసుకొచ్చింది. అయితే ఆ యొక్క పథకం సంబంధించి అయితే కూటమి ప్రభుత్వం annadata sukhibhava పథకం కింద నామకరణం చేసి ప్రతి ఏటా ప్రతి రైతుకు 20,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి అయితే అన్నదన్నమాట. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి 6,000 రూపాయలు, మొత్తం కానీ 20,000 రూపాయలు అనేవి ప్రతి రైతుల ఖాతాలో వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద నిర్ణయించుకుంది. అయితే ఇక్కడ చూసుకుంటే విడతల వారీగా వేస్తారన్నమాట, ఒకేసారి కాకుండా. అంటే ఖరీఫ్ సీజన్ ఒకసారి, రబీ సీజన్ ఒకసారి. సో ఖరీఫ్ సీజన్లో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు అనేవి ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఖరీఫ్ సీజన్ సంబంధించి అయితే 7,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే పిఎం కిసాన్ తరపున అయితే 2,000 రూపాయలు, మొత్తంగా 9,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నారనమాట. అయితే దీనికి సంబంధించి కూడా మనకి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అయితే ఉన్నారు. అయితే ముఖ్యంగానే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా మీ దగ్గర ఆధార్ కార్డు అయితే ఉండాలన్నమాట. అలాగే రేషన్ కార్డు అనేది అయితే ఉండాలి కంపల్సరీగానే. అలాగే ముఖ్యంగా బ్యాంక్ పాస్ పుస్తకం ఇది ఉంటేనే ఈ పథకానికైతే మీరైతే అర్హులు అవుతారన్నమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉండాలి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఈ కేవైసీ అనేది కంపల్సరీగా చేయించుకోండి. మీ యొక్క ఫోన్ నెంబర్ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయ్యేలా చెక్ చేసుకోండి. లేకపోతే మాత్రం ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ అయినా కానీ, అంటే అర్హులైనా కానీ మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ కావన్నమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సరి చూసుకోండి. అలాగే తర్వాత చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగానే ఎవరైతే అప్లై చేసుకుని రెడీగా ఉన్నారో వారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఈ కేవైసీ అనేది. సో మీ యొక్క ఫోన్ నెంబర్ అండ్ అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండేలా చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఇవన్నీ ఉంటేనే మీ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేసినా కానీ మీకైతే పడుతుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి డబ్బులు అనేవి ఎప్పుడు వేస్తారు? ఇక్కడ చాలామంది రైతులకి ఏమంటున్నారంటే ఇక్కడ annadata sukhibhava పథకం ఎప్పుడు వేస్తారు మీరు చెప్తున్నారు కానీ వేయడం లేదని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. అయితే ముందుగా చూసుకుంటే ఇక్కడ పంట నష్టం అయితే జరిగిందన్నమాట. గత నెలలో చూసుకుంటే దానికి సంబంధించి 33 కోట్లు అయితే విడుదల చేశారు. అలాగే గత నెలలో గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకా రైతులకు సంబంధించి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు అందరూ రైతులందరూ ఎదురు చూసేది ఈ annadata sukhibhava పథకం సంబంధించి. సో ఖచ్చితంగా ఎప్పుడు వేస్తారో చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ చూసుకుంటే మనకి 28వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది కదా, అందులో మనకి అయితే ఏ ప్రస్తావన అయితే రాలేదు రైతులకు సంబంధించి. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ సెప్టెంబర్ నెలలోనే మొదటి వారంలోని ఈ రైతుల annadata sukhibhava సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే వెయ్యాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై కూడా మనకి తొందరలోనే అధికార ప్రకటన అయితే రానుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా రైతులను అయితే ఆదుకుంటుంది ప్రభుత్వం అయితే. కాకపోతే ఏంటంటే మీకు ముందుగానే తెలిసినట్టు మనకి ప్రభుత్వం దగ్గర అయితే నిధులు అయితే సరిపోలేదు. సో అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. సో అందుకోసం అన్నీ కూడా మనకి పథకాలన్నీ కూడా ఇచ్చారు కాబట్టి అవన్నీ కూడా సమకూర్చాలి కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వం ఉన్నతాధికారుల డెసిషన్ తీసుకుని మనకైతే విడుదల చేసే అవకాశం ఉంది. కాకపోతే దీనికైతే కాస్త సమయం అయితే పడుతుందన్నమాట. సో రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ప్రభుత్వం అయితే అన్నమాట.
ఈ డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేసినా మీకు వెంటనే పడాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించి ప్రతిదీ కూడా చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఏంటంటే మనకి ఇక్కడ మళ్ళీ కూడా స్ట్రిక్ట్గా అయిపోయింది మొత్తం గవర్నమెంట్ అంతా కూడా. ఎవరైతే అనర్హులు ఉంటారో వారిని కూడా తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా మీరంతా కూడా గవర్నమెంట్ సంబంధించి ఎలిజిబుల్ ఉంటేనే మాత్రమే మీకు ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి. ఇది మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా అయితే తీసుకుంది. ఎందుకంటే మనకి ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడం వల్ల పెన్షన్ సంబంధించి కానీ, లేదంటే ఇతర కారణాలకు సంబంధించి కానీ, ఇతర పథకాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వారందరినీ కూడా తొలగించడం అయితే జరిగిందనమాట. అంటే బోగస్ సర్టిఫికెట్లు పెట్టుకుని చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. సో అవన్నీ కూడా తొలగించడం అయితే జరిగింది. సో ఒక్కొక్క పథకం సంబంధించి అయితే అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. మొదటి చూసుకుంటే పెన్షన్ పంపిణీ చేశారు, అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. సో తర్వాత డిఎస్సిపై సంతకం చేశారు. ఈ విధంగా ప్రతిదీ కూడా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా రైతులకు కూడా అయితే డబ్బులు అనేవి అయితే జమ చేస్తారు, కాకపోతే సమయం అయితే పట్టనుంది. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఏ అప్డేట్ వచ్చినా మీకు అయితే వెంటనే తెలియజేస్తానండి. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు, సో కంగారు పడకండి, వేస్తారు, కాకపోతే కొద్దిగా టైం అయితే పడుతుందన్నమాట. సో ఏ అప్డేట్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి చాలు. మీ సపోర్ట్ ఉంటే నేను ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. జై హింద్.